నగరంలోని తిరుమల బైపాస్ రోడ్డులో లో కొర్లగుంట జంక్షన్ నుండి మార్కెట్ రోడ్డు వరకు డ్రైనేజీ నీళ్ళు ప్రధానమైన రోడ్లలో ప్రవహిస్తోంది దుర్గంధం వెదజల్లుతూ ఉన్న మున్సిపల్ అధికారులు పట్టించుకోకపోవడంతో నేడు శనివారం ఉదయం సిపిఎం నగర కమిటీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సుబ్రహ్మణ్యం సిపిఎం నగర కార్యదర్శి వేణుగోపాల్ ఇరువురు మాట్లాడుతూ తిరుమల బైపాస్ రోడ్డులో నిత్యం యాత్రికులు వచ్చిపోయేటువంటి ప్రాంతం ప్రధానంగా కొర్లగుంట జంక్షన్లో ఎక్కువ మంది విద్యార్థులు మహిళలు ఆదారణి నడుచుకుంటూ వెళ్తుంటారు దాదాపు నెల రోజుల పైబడి అక్కడ డ్రైనేజీ నీళ్లు రోడ్లపైకి వచ్చి ఏరులై పారుతుంటే దుర్గంధం వెదజల్లి స్థానికులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు వారు ఆవేదన చెందుతుంటే ఏ ఒక్క అధికారి పట్టించుకున్న పాపాన పోలేదని స్థానికులు వాపోతున్నారు స్మార్ట్ సిటీ స్వచ్ఛ తిరుపతి అని అవార్డులు తీసుకోవటం కాదు తిరుపతి నగరంలో డ్రైనేజీ సమస్య లేకుండా శాశ్వత పరిష్కారాన్ని చూపే విధంగా మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకోవాలని అన్నారు తిరుపతిలో ఎక్కడ చూసినా ఏ సందులో చూసినా ఏ వీధిలో చూసినా డ్రైనేజీ పొంగి పొరుగుతుంటుందని అన్నారు ఈ విషయాన్ని మున్సిపల్ అధికారులు కళ్ళుండి చూడలేని స్థితిలో ఈ సమస్యను పరిష్కారం చేయలేని దుస్థితిలో ఉన్నారని అన్నారు ఈ దుర్గంధం వల్ల అక్కడ స్థానికులు అనారోగ్యాల పాలవుతున్నారని తక్షణమే ఆ చుట్టుపక్కల వైద్య అధికారులను పంపించి వైద్య పరీక్షలు కూడా చేయించాలని ఆ ప్రాంతం మొత్తం ప్రతిరోజు స్ప్రే చేయించడం పార్కింగ్ చేపించాలని డిమాండ్ చేశారు వెంటనే మున్సిపల్ అధికారులు కమిషనర్ ఆ ప్రాంతాన్ని పరిశీలించి డ్రైనేజీ సమస్యను శాశ్వతంగా పరిష్కరించడం కోసం ప్రయత్నం చేయాలని లేని పక్షంలో పెద్ద ఎత్తున స్థానికులందరినీ సమీకరించి పోరాటం చేయాల్సి ఉంటుందని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో సిపిఎం నగర కార్యదర్శి వర్గ సభ్యులు బుజ్జి చిన్న సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు భరత్ రవి సిపిఎం నగర కమిటీ సభ్యులు రాజు నాయకులు వాసు మురళి రాము బాలా తదితరులు పాల్గొన్నారు మెయిన్ జంక్షన్లో దాదాపు నెల రోజుల నుంచి వర్లగొండ మెయిన్ జంక్షన్ నుండి రోడ్లు కొట్టేటటువంటి మార్కెట్ రోడ్డు వరకు ప్రధానమైన రహదారులు డ్రైనేజీ నీళ్ళు దుర్గంధం ఉంది ఏరులై పారుతోంది మొత్తం కూడా రోడ్డు బ్లాక్ అయిపోయిన పరిస్థితి ఉంది ఈ నెలల్లోనే వచ్చేటటువంటి ప్రజలందరూ కూడా ఈ నెలలో వస్తున్నారు ఈ ఇప్పటి నుంచి దాటుకునేటటువంటి ప్రజలందరూ కూడా నేరలో కూడా నడుస్తున్న ఉంది విద్యార్థులు స్కూల్ మహిళలు పిల్లలు అందరూ కూడా ఇదే రోడ్ లో నడుస్తున్న పరిస్థితి కనబడుతుంది కొండకు వచ్చేటటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చేటువంటి యాత్రికులు కూడా ఇదే దారిలో వెళ్తూ ఉన్నారు డ్యూటీలు చేసేటటువంటి కొడపలు డ్యూటీ చేసే వాళ్ళందరూ కూడా ఈ దారిలోనే వెళ్తున్నారు వాళ్ళందరూ కూడా ఇక్కడ నడుచుకుని దేవుడి దగ్గర డ్యూటీ చేసే ఉంది ఈ నీళ్ళల్లో వాసన వస్తా నీళ్ళల్లో ఎంత ఇదిగా ఉంటే అసలే సీజనల్ వ్యాధులు విపరీతంగా ప్రమలిపోతా ఉన్న పరిస్థితుంది అనారోగ్యాలు పాలన పడేటటువంటి ప్రమాదం ఉంది కాబట్టి తక్షణం మున్సిపల్ అధికారులు స్పందించాలి ఈ సమస్యకు శాస్త్రం పరిష్కారం చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా కోరుతాను స్వచ్ఛ భారత్ లేకపోతే స్వచ్ఛ తిరుపతి అని చెప్పి అవార్డు తీసుకున్నటువంటి మీరు తల్లుండి చూడలేకపోతున్నారా లేకపోతే చూసి సమస్య పట్టించుకోలేకపోతున్నారా ఎందుకోసం ఈ సమస్య మీరు సాక్షాళం చేస్తారు ఎందుకోసం మీరు నిమ్మక నిర్ణయం వ్యవహరిస్తారు సమస్య వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి పరిష్కారం కాకపోతే ఆందోళన తీవ్రతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం